శ్రీరామచంద్రునకు సీతారామకు లక్ష్మణునకు తన మదినెప్పుడు శ్రీరాముడు గల హనుమకు శ్రీరామానుజ గురునకు చేతు నమస్సుల్. సమతా సాహితీ అధ్యక్షులు, సభాధ్యక్షులు, మిత్రుడు, సహాచార్యుడు డాక్టర్ తత్వాది ప్రమోద్ కుమార్ గారికి, పుస్తకాన్ని ఆవిష్కరించి వెళ్ళిన పెద్ద మనసు గల పెద్దపల్లి అదనపు పాలనాధికారి గారు జీవి శ్యాంప్రసాద్ లాల్ గారికి, వేములవాడలో ఒక గొప్ప పండితులు ఉండేవారు, వజ్జల సాంబశివ శర్మ గారు. ఎంత గొప్ప పండితులు అంటే వారి పాండిత్యం చేత నారాయణ రెడ్డి గారు కూడా ప్రభావితులైనారు. ఎప్పుడు వేములవాడకి వచ్చినా వారిని కలుసుకొని వెళ్ళేవారు. వారి కుమారుడు వజ్జల శివకుమార్ గారు, ఆయన కూడా అంత ప్రముఖమైనటువంటి కవి. ఒక ఫోన్లో మాట్లాడితే ఏదో ప్రేమతో వచ్చినారు, వచ్చి మాట్లాడినారు. వారికి అనేక అనేక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ సమతా సాహితీ మేము పెట్టి నడిపినటువంటి సంస్థను మళ్ళీ పునరుజ్జీవనోద్యమం అని అన్నారు కదా, అట్లా మళ్ళీ పునరుత్థానంలాగా మంచి స్థాయికి తీసుకురావాలనే ప్రయత్నంతో తత్వాది ప్రమోద్ కుమార్ గారు, విలాసాగరం రవీందర్ గారు, మా పూర్వ సంస్థ సభ్యులు చాలామంది ఉన్నారు, పరశురామరావు గారు లాంటి వాళ్ళు, వీరందరూ సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లే ఈ కార్యక్రమ నిర్వహణలో ఎక్కువగా తోడ్పడినటువంటి మిత్రులు జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షుడు గాజుల రవీందర్ గారికి, సాహితీ గౌతమి ప్రధాన కార్యదర్శి, కొత్త కవి, కొత్త మాటల కవి, కొత్త చినుకుల కవి మా కొత్త అనిల్ కుమార్ గారు. సమయం లేదు కానీ లేకపోతే చాలాసేపు మాట్లాడి విషయాలు బాగా చెప్పగలిగినటువంటి గొప్ప పండితుడు, పండిత కవి, పాలనలో కూడా అంత నిష్ణాతుడు అయినటువంటి డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ గారు. నాకు తొలితరం శిష్యుడుగా నేను చాలా గర్వంగా చెప్పుకునేటువంటి వాడు మా కెఎస్ అనంతాచార్యుడు. 1980ల ప్రాంతాల్లో నాకు శిష్యుడు. నాకు అట్లా తొలితరం శిష్యులు ఉన్నారు, మధ్యతరం శిష్యులు ఉన్నారు. ఇవాళ నూతన తరం నాకు వంగిపోయిన వయస్సులో పొంగిపోయే మా శిష్యులు శాతవాహన స్నాతకోత్తర విద్యార్థులు వచ్చినారు. వాళ్ళకు శుభాశీస్సులు. చాలామంది పండితులు, పెద్దలు, మిత్రులు, కవులు, కవయిత్రులు నా మీదనో లేదా అతిథుల మీదనో ఉన్న ప్రేమతో, గౌరవంతో వచ్చినటువంటి చాలామంది ఉన్నారు. అందరికీ నమస్కారాలు, అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా.
నిజానికి ప్రచురణ అయ్యి అచ్చు అయ్యి చాలా కాలం అయింది. నేను చాలా వాటిలలో చాలా అలసుణ్ణి. అధ్యయనం మీద ఉన్న అంత ఇష్టము రాయటం మీద కానీ, రాసిన దాన్ని అచ్చువేయటం మీద కానీ, అచ్చు వేసిన దాన్ని ఆవిష్కరణ లాంటి పనులు చేయటంలో కానీ నేను చాలా సోమరిని అని చెప్పుకోవాలి. అందువల్లనే రావాల్సిన రాలేదు అని అంటూ ఉంటాను. ఇది ఇందులో చాలా కవితలు నేను కరోనా కాలంలో రాసినవి ఉన్నాయి. కరోనా కాలంలో సమాజం అంతా నూరు పాయలుగా చీలిపోయింది. వలసలు, దారులు, బ్రతుకులు అన్నీ కూడా నూరు పాయలుగా చీలిపోయినాయి. అది నా మనసులో ఉండిపోయి నేను శతద్రు అని పేరు పెట్టుకున్నాను. తర్వాత వచన పద్యాలు అని అన్నాను. వచన పద్యాలు అని చాలా చోట్ల, అంటే నేను పుస్తకాలు అందరికీ ఇవ్వలేదు కాబట్టి తెలియదు, రేపు ఏదో ఒక రూపంలో మన మిత్రులందరికీ అందజేస్తాను. నేను వాక్యాలను విరగ్గొట్టి అచ్చు వేయించలేదు. వాక్యాలు మామూలుగా వచనం ఎట్లా ఉంటుందో అట్లే రాసినాను. అందులో కవిత్వం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. విరగ్గొడితే కవిత్వం అవుతుంది అనుకోవటం అనేది నా ఉద్దేశం కాదు. వాక్యంలో కవిత్వం ఉండాలి తప్ప దాన్ని విరగ్గొట్టి నాలుగు లైన్లు చేసి అచ్చు వేసినంత మాత్రాన రూపం కనబడితే అది కవిత్వం కాదు. మహాకవి బాణుడు వచనంలో కావ్యం రాసినాడు. కాదంబరి గొప్ప కావ్యం అంటాం, అది వచనంలోనే రాసినాడు. దాన్ని మహాకావ్యం అని అంటున్నాను తప్ప అది వట్టి వచనం అని అనటం లేదు. అందుకని వచనంలో ఉంటే కవిత్వం కాదనే మాట లేదు. కవిత్వం ఉండాల్సిన లక్షణం కవిత్వం ఉండాలి. ఇంగ్లీష్లో కూడా ఫ్రీ వర్స్ అన్నాడు తప్ప ప్రోజ్ వర్స్ అనలే. అయితే వారు శివకుమార్ గారు చెప్పినట్లు కొంతమంది ఇటీవల ప్రోజోయిక్ వర్స్ అని అంటున్నారు. మళ్ళీ ప్రోజోయిక్ వర్సే అంటే వచన రూపంలో ఉన్న కవిత్వమే, వర్స్ అంటే కవిత్వమే. ఇట్లా ఎన్ని విధాలుగా అన్న పద్యం అనటానికి ఉన్నంత బలము వచన కవిత అనటంలో ఉండదు. వచనంలో కవిత్వం ఉంటే అది కవిత్వమే అవుతుంది. మళ్ళీ వచన కవిత ఎందుకు అని నేను అట్లా అనుకొని ఆ పేరు పెట్టాలని అనుకొని పెట్టినాను. ఈ రూపంతో పాటు ఇందులో చాలా విషయాలు, చాలా కవితలు మిత్రుడు మా అనంతాచార్య చెప్పినట్టు తాత్వికత ఉంది, మన్ను ఉన్నది, మతలబు ఉన్నది, పిట్టలున్నాయి, పక్షులు ఉన్నాయి, భూమి ఉన్నది, కొలతలున్నాయి, పంటలున్నాయి. ఇవన్నీ దాదాపుగా ఇందులో ఉన్న వాటిల్లో 100కి 90 పైన శాతం నా అనుభవాలే. నా అనుభవాలు లేని కవిత్వం రాయలే. నేను ఇవాళ కవిత్వం రాస్తా అని రాయగలిగినటువంటి వాడిని కాను. ఎప్పుడో ఆ అనుభవం వచ్చినప్పుడే, ఆ అనుభూతి వచ్చినప్పుడే అది ఒక రూపంలో వస్తుంది తప్ప నేను ఇవాళ కవిత్వం రాస్తా అనుకొని కూర్చొని రాస్తే నాకు రాయరాదు.
అట్లా దాదాపుగా అన్ని అనుభవాలే. పైర్లు మా మిత్రుడు చెప్పినాడు, అనంతాచార్య చెప్పినాడు, మనం కరోనా వస్తే ఎడంగా ఉండాలి అని గుండాలు గీసి దూరం పెట్టినారు. వరి పైరుకు పంట కోసే సమయం కంటే కొంచెం ముందు విత్తులు వచ్చిన తర్వాత దోమపోటు అని ఒక వ్యాధి వస్తుంది. రోగం, దోమలే వస్తాయి, అది చిన్నగా ఉంటుంది, కనపడదు. కానీ అది వచ్చిన తర్వాత కర్ర ఎండిపోతుంది. అట్లా మనకు మొత్తం పొలం అంతటా కూడా ఎక్కడన్నా గాయమైతే ఎట్లా ఉంటుందో పొలంలో ఆ భాగం అట్లా కనపడుతుంది. అరే చూడంగానే దోమపోటు అని తెలిసిపోతుంది. అది దాన్ని 3-4 రోజులు మనం నిర్లక్ష్యం చేస్తే నాలుగో నాటికి పొలం అంతా అదే అయిపోతుంది, ఇక మనకు ఒక్క విత్తు రాదు. అందుకని మొట్టమొదటి పని ఏం చేస్తారంటే మందు ఆ స్ప్రే చేయటం అట్లా ఉంచి మొట్టమొదట రైతు లోపలికి వెళ్ళి ఎక్కడైతే ఆ దోమపోటు వచ్చిందో దాన్ని కాలితోటి ఇది ఈ పక్కకు అది ఆ పక్కకు ఎడంగా తొక్కేస్తాడు, దూరం చేస్తాడు దాన్ని. అంటే ఈ దోమ అటు రాకుండా ఉండటానికి వరి పైరును ఇది ఇటు తొక్కేసి అది అటు తొక్కేసి ముందు బాగా దూరం చేస్తాడు. అందుకని ఎడం చేయటంలో ఆయన ఇది ఏ సైంటిస్టులు ఇప్పుడు మన కరోనా సైంటిస్టులు చెప్పిండు, కానీ రైతుకు ముందే తెలుసు ఎడం చేయటం అనేది. ఎడం చేస్తే బాగుంటాయి అని, రోగం వచ్చినప్పుడు ఎడం చేస్తే బాగుంటాయి అనేది ఎంత శాస్త్రం అది, ఎంత అనుభవం అది. ఇవన్నీ నేను స్వయంగా చూస్తున్నవాడిని. గత 3 రోజుల నుంచి పొలం పనుల మీద తిరుగుతున్నా. ఇవాళ కూడా సరిగ్గా సమయానికే నేను వచ్చిన, పొద్దుటి నుంచి పొలంలోనే ఉన్నా నేను. అంటే ఈ పొలము, భూమి, కొలతలు, పంటలు ఇవన్నీ నేను అనుభవించినవే. అట్లే ఇందులో కొన్ని కవితలు కరోనా సమయంలో రాసిన కొన్ని కవితలు నాకు భారతదేశంలో నాకు కరోనా అంటలే. అమెరికా పోయిన తర్వాత అక్కడ తప్పుకుంటే ఇక్కడ తప్పించుకుంటావా అని అక్కడ నన్ను పట్టుకున్నది. అక్కడ నన్ను తప్పుకున్నది. నేను కొన్ని అవస్థలు బాధలు పడ్డా కానీ అందులో నుంచి బయటపడ్డా. అట్లా కొన్ని కవితలు అమెరికాలో కూడా రాసిన. ఆ వెనక ఫోటో అందుకని అమెరికాలో మా బాబు తీసిన ఫోటో, దాని నది ఒకటి రూపం ఉన్నది కాబట్టి ఇది శతద్రు అయింది, అంతకుముందు నది అనేది అది ఒక స్ఫురణ ఉంటుందనే ఉద్దేశంతో ఆ ఫోటో పెట్టిన, పోజ్ కోసం పెట్టలేదు. అది నది ఉండే ఫోటో అది దొరికింది కనుక అది పెట్టుకున్నాను నేను. ఎక్స్ ప్రశ్నలు అనేది కూడా ఒక కొత్త ప్రయోగం చేయాలని చేసిన నేను. అంటే మీకు యక్ష ప్రశ్నలు మనకు ఉన్నాయి, ప్రశ్నలు సమాధానాలు, దాని నుంచి నేను ఎక్స్ అని పెట్టిన. ఏం లేదు, ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, మనం సమాధానం చెప్తూ ఉంటాం. అది ఎవరు అడుగుతారు, అడుగుతున్న వారెవరు తెలియదు కాబట్టి ఆయన ఎక్స్. దేని గురించి అడుగుతున్నాడు అందులోకి పోతే తెలుస్తుంది, అప్పటిదాకా అది ఎక్స్. ఈ ఎక్స్ అనేది ఒక ఏమి తెలియని దానికి మనం వాడతాం. ఒక్కొక్కసారి మనకు ఇష్టం లేని వాళ్ళని గురించి చెప్పడానికి కూడా ఎవడో ఒకడు ఎక్స్ గాడు ఉన్నాడు నీకెందుకు అని అంటాం, వాళ్ళ పేరు చెప్పడం ఇష్టం లేకపోతే కూడా.
అలా మీరు మ్యాథ్స్ స్టూడెంట్ కదా సార్, అలా మీరు మ్యాథ్స్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి
అట్లా అట్లా అందులో ఎక్స్ పెట్టిన. ఒకటే చదివి నేను సెలవు తీసుకుంటా. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా శివకుమార్ గారు వేములవాడకు వెళ్ళాల్సి ఉంది కాబట్టి వారిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ ఎక్స్ప్రెషన్లో ఒకటి చదువుతాను. వారు అన్నట్టుగా మా నర్సిగాడు అని ఒక ఎలిజీ రాసిన మా చిన్ననాటి స్నేహితుడు. ఎంత చిన్ననాడు అంటే మాకు మాటలు వచ్చి రానప్పటి నుంచి కలిసి ఉన్న వాళ్ళము. కొంచెం పెరిగిన తర్వాత వాడు వేరే ఊరు వెళ్ళిపోయినాడు, నేను చదువులకు వేరే దూరం వెళ్ళిపోయినాను. బహుశా మేము 10-15 ఏళ్ళ వయసు దాకా కలిసి ఉన్నామా, తర్వాత విడిపోయినామంటే వాడు చనిపోయేదాకా మేము కలుసుకోలేకపోయాం. అది ఎన్నోసార్లు జ్ఞాపకం వచ్చి నేను ఎన్నోసార్లు ఏడ్చిన. ఆ దుఃఖమే ఇందులో రాసుకున్నా నేను, నర్సిగాడు అని రాసుకున్నా నేను. అదంతా నా అనుభవం. ఇందులో చాలా దుఃఖానికి సంబంధించినవన్నీ నా అనుభవాలే తప్ప నేను ఊహించి రాసినవి, భావించి రాసినవి ఏమీ లేవు. ఉదాహరణకి ఈ ఎక్స్ప్రెషన్లో ఒకటి చెప్తాను. అవి అట్లే మా ఇంటి దగ్గర ఎప్పుడు ఒక నల్ల పిట్ట వాలుతూ, నేను రోజు పొద్దున లేచి ఇంటి వెనక అటు ఇటు తిరుగుతూ ఉంటే, బ్రష్ వేసుకుని తిరుగుతూ ఉంటే ఒక పిట్ట వచ్చి వాలుతూ ఉంటుంది. ప్రతిరోజు వస్తుంది అది. ఎప్పుడన్నా రానినాడు ఎందుకో రాలేదు అని నేను అటు ఇటు వెతుకుతా, ఇంకా కొద్దిగా ఆగినాక వస్తుందో ఏమో అని. అట్లా నల్ల పిట్ట అని ఒక కవిత రాసిన. ఈ పిట్టకు మాకు ఏదో అనుబంధం ఉంది కావచ్చు, మా బాపు కావచ్చునా, మా అమ్మ కావచ్చునా, మా బంధువు కావచ్చునా, మా స్నేహితుడు కావచ్చునా, మా నర్సిగాడు కావచ్చునా, మా అవ్వ కావచ్చునా అని అవన్నీ పిట్ట మీద చెప్పినాను. అంటే ఆ పిట్టతోటి నాకు అటువంటి అనుబంధం. ఇది కూడా అవన్నీ ప్రత్యక్షంగా అయినాయే తప్ప ఇందులో ఎక్కడ నేను కల్పన చేసినవి లేవు. ఇది ఒకటే చదివి నేను సెలవు తీసుకుంటాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఎవరినన్నా మర్చిపోయినా హైదరాబాద్ నుంచి మా మిత్రుడు వేణుశ్రీ వచ్చినాడు ప్రత్యేకంగా. ఆయన కూడా బహుశా మాట్లాడాలని ఉండే కానీ మనకు సమయం లేకపోయింది. వారాల ఆనంద్ మాట్లాడాల్సి ఉండే, ఆయన కూడా చాలా ఇష్టపడ్డటువంటి మనిషి, నాకు దగ్గర సన్నిహిత మిత్రుడు. వారికి కూడా సమయం లేకపోవటం వల్ల మాట్లాడలేకపోయినారు. ఆయన కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్స్ప్రెషన్లు ఎట్లా ఉంటాయి అనటానికి ఒకటి చదివి వినిపిస్తాను. మా అనంతాచారి చెప్పినాడు కొత్త ప్రయోగం అని, నా మిత్రుడు రవీందర్ కూడా చెప్పినాడు. కానీ ఊరికే ప్రశ్న జవాబు. కలగన్నావా? అవును. ఏమని? సరిగా జ్ఞాపకం లేదు. ఎందుకు కన్నావు? తెలియదు. ఎవరి కోసం? తెలియదు. ఎందుకో ఏమిటో ఎవరి కోసమో తెలియని కలగనడానికి బుద్ధి లేదు. నాకు బుద్ధి ఉంది, నీకే లేదు. నాకెందుకు లేదు? నా కల నా ఇష్టం, నా కలలోకి నీవెందుకు వచ్చావు? నాకు తెలిసి రాలేదు, వచ్చినట్టు తెలియదు. పరుల జీవితాల్లోకి పోవడం మానే, లేకపోతే కలలోనైనా నిన్ను చంపేస్తాను.
ఇది ఈ ప్రశ్నలు. అయితే వీటి వెనకాల ఏముంటుంది అనేది కొంచెం మా అనంతాచార్య చెప్పినట్టు ఈ స్వప్న శాస్త్రము, దానికి సంబంధించింది కళలు, మనస్తత్వం, ఇట్లాంటి వాటి మీద ఒక విశ్లేషణ చేసుకోవటానికి ఉంటుంది. జీవితాన్ని విశ్లేషణ చేసుకోవటానికి, అన్వయం చేసుకోవటానికి కూడా ఉంటుంది. ఇంకొకరి జీవితాల్లోకి కలలో కూడా పోకు, నిజంగా కాదు, కలలో కూడా ఇంకొకరి జీవితాల్లోకి పోకు అని అట్లా ఇట్లా చాలా.
అందుకే రాను అన్నారు కదా.
అంటే ఒక ముగింపు సంచి అనే ఒక కవిత కూడా తను చెప్పినాడు. సంచి అనేది సంచితం, సంచి ఏదో సంచి వేసుకొని వెళ్తున్నావు అని అడుగుతారు.
సంచిత కర్మ.
అవును, ఇది నాదే, నాతో వచ్చింది అని. ఎప్పుడు నీ ఒక్కడివే వెళ్తావా? కాదు, నాతో ఇంకొకరు ఉండేవారు, వాళ్ళతో ఇద్దరు ముగ్గురం అయినాం, వాళ్ళు మధ్యలో నన్ను వదిలేసి వెళ్ళిపోయినారు, కానీ ఈ సంచి నన్ను వదలటం లేదు. మరి బాగా పాతబడింది కదా ఈ సంచి. అవును, చిరిగిపోయే దశలో ఉంది. మరి ఎందుకు వదలలేవు దీన్ని? నేను వదలను, అది నాతోనే పోతుంది. ఎందుకు అంటే అది నా సంచితం. ఇట్లాంటి ప్రశ్నలు జవాబులు ఉంటాయి. కొన్ని ప్రయోగాలు చేసినాను. కొత్త ఉత్సాహవంతులకు లేదా బాగా పండితులకు ఇవి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, కానీ మా మిత్రులు అందరూ ఆశీర్వదించినారు, అభినందించినారు, ప్రోత్సహించినారు, ఇంకా పుస్తకాలు రాయమన్నారు. సరే, ఇది అందరూ సంతోషించినారు కాబట్టి నేను ఇంకొక పుస్తకం, అది కూడా నాకు అనుభవం వస్తేనే, నేను ప్రధానంగా అధ్యయనశీలనే కానీ ప్రధానంగా వ్రాయసకాన్ని కాదు. నాకు రోజు పొద్దున లేచి ఏదో ఒక పుస్తకం, కనీసం ఒక అధ్యాయము, ఒక భాగము, ఒక 20 పద్యాలు, ఒక 20 పేజీలో చదవకుండా ఉన్న రోజు నా జీవితంలో లేదు. బహుశా ఎన్నడన్నా అది ఉంటే ఆ రోజు నేను లేని కింద లెక్క. అట్లాంటి అధ్యయనమే తప్ప రోజు రాయాలనేటువంటిది లేదు. అదేదో వచ్చినప్పుడు మాత్రమే రాసినవి ఉన్నాయి. దాన్ని ఇవాళ ఆవిష్కరింపజేసిన మా మిత్రుడు ప్రమోద్ కుమార్కు, ఆవిష్కరించిన పెద్దలకు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత సమయం, చలికాలంలో కూడా ఇంత సమయం ఇచ్చి వచ్చినందుకు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి. శ్రీకర్ బాగా మాట్లాడగలుగుతాడు కానీ ఫోటోలు కూడా బాగా తీస్తాడు. అట్లాంటి ఈ మిత్రులకు సహాయం చేసిన వారికి ప్రతి ఒక్కరికి నమస్కారాలు, ధన్యవాదాలు. సెలవు.